కూకట్పల్లి తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పంపిణీ చేశారు. ఈ పథకం మొదలైన నాటి నుంచి తనింటి దగ్గరే భోజనం పెట్టి చెక్కులు ఇచ్చేవాడినని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. కేసీఆర్ చేపట్టిన బ్రహ్మాండమైన స్కీముల్లో కళ్యాణ లక్ష్మి పథకం ఒకటని ఆయన చెప్పారు. ఈ స్కీమును దేశమంతా అమలు చేయాలన్నారు. ఎన్నికల్లో తులం బంగారం ఇస్తానన్న రేవంత్ రెడ్డి ఆ హామీ అమలు చేస్తే బాగుంటుందన్నారు.
షాద్ ముబారక్. చెక్కులు రెండు వందల యాభై రెండు చెక్కులు నా కాన్స్టిట్యున్సీలో ఏదైతే మహిళలు అప్పుడున్నటువంటి కేసీఆర్ గారు దేశంలోనే ఎవరు చేయలేనటువంటి పని కళ్యాణ లక్ష్మి అనేటటువంటిది ఒక బ్రహ్మాండమైన పథకాన్ని తీసుకొచ్చి ఆడపిల్ల పెళ్ళైతే యాభై ఒక వెయ్యి ఇవ్వాలి, సరిపోతలేదని చెప్పి డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి, ఇంకా సరిపోతలేదని చెప్పి లక్ష ఒక వంద రూపాయలు చేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఆ రోజున ఆ స్కీమ్ నిజంగా దేశమంతా పాకితే బాగుంటుంది, అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా దీన్ని తీసుకుంటే బాగుంటుంది.